Astrology topic ఛానల్ను ఆదరిస్తున్న అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఇలా మా ఛానల్ను ఆదరిస్తూనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా ప్రయత్నం ఎల్లప్పుడూ మీ జీవితంలో సానుకూల మార్పులు, స్పష్టత మరియు ఆనందాన్ని తీసుకురావడమే. ఈ ఛానల్లో ప్రతిరోజూ మీ రాశిపైన జరిగే గ్రహాల మార్పులను మీరు సులభంగా అర్థం చేసుకుని వాటిని అనుసరించి నిర్ణయాలు తీసుకోగలిగే విధంగా వివరించేస్తాము. ఈరోజు మనం కుంభరాశి కోసం september మూడు, నాలుగు, ఐదు మరియు ఆరు తేదీల్లో జరగబోయే గ్రహమార్పుల ప్రభావాలను, వాటికి అనుగుణంగా వచ్చే సమస్యలను, అలాగే వాటి పరిష్కార మార్గాలను తెలుసుకోబోతున్నాము. కుటుంబంలో, వ్యక్తిగత జీవితం, ఆరోగ్యం, ఉద్యోగం, విద్య, ప్రేమ సంబంధాల్లో ఎదురయ్యే సవాళ్లను ఎలా అధిగమించాలో మనం క్రమపద్ధతిగా చర్చిస్తాము. వీడియోలో మీ జీవితం సమృద్ధిగా, సుఖంగా సాగడానికి ఉపయోగపడే మంత్రాల గురించి కూడా తెలుసుకుంటారు. ఈ మంత్రాలు ప్రతిరోజు జపించడం ద్వారా మీరు గ్రహాల అనుకూలతను పొందవచ్చు మరియు ప్రతికూల ప్రభావాలను తగ్గించవచ్చు. ఇక ఆలస్యంగా చేయకుండా ఒక్కొక్క అంశాన్ని చర్చిద్దాం. ఈ వీడియో చివరి వరకు జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే మీ జీవితానికి ముఖ్యమైన సూచనలు, పరిష్కార మార్గాలు అందించబోతున్నాం. కుంభరాశి వారికి రాశి అధిపతి శనిగ్రహం. శనిగ్రహం క్రమశిక్షణ, కష్టం, న్యాయం మరియు కర్తవ్యబద్ధతకు ప్రతీక. ఈ గ్రహం వ్యక్తి జీవితంలో శ్రద్ధ, నిరంతర ప్రయత్నం, ధైర్యం మరియు సమస్యలను సమర్థవంతంగా ఎదుర్కోవడంలో సహాయపడుతుంది. శని ప్రభావం వలన వ్యక్తులు ఆర్థిక లాభాల కోసం కష్టపడతారు, జీవిత లక్ష్యాలను సాధించడానికి పట్టుదల చూపుతారు. కానీ శని కఠినత మరియు సమయపాలనలో శ్రద్ధ పెట్టడం అవసరం అని పాఠాలను నేర్పిస్తోంది. ఈ గ్రహం తన ప్రభావం ద్వారా మనలో ధైర్యం, సహనం, సమాధానపూర్వక ధోరణిని పెంపొందిస్తోంది. కుంభరాశివారికి శని ఒక రీతిగా మార్గదర్శకుడు, సవాళ్లను అధిగమించేందుకు ప్రేరణగా ఉంటుంది. శని యొక్క స్థానం, దశల ప్రభావం వ్యక్తి జీవితంలో ఏ రంగంలో పురోగతి సాధించాలో నిర్ణయిస్తుంది. ఈ గ్రహం ఇచ్చే సానుకూల ఫలితాలు క్రమశిక్షణ, నిజాయితీ, సమయపాలనలో ఉన్నతిని చూపిస్తాయి. కానీ ప్రతికూల దశలో ఆందోళన, ఆలస్యాలు, విఫలతలు ఎదుర్కొనే పరిస్థితులు వస్తాయి. శనిగ్రహం మన జీవితంలో శ్రద్ధ, పట్టుదల, నిబద్ధతను పెంపొందించి కష్టం, వ్యత్యాసాలను అధిగమించడానికి మనలో శక్తిని నింపుతుంది. కాబట్టి కుంభరాశి వారికి శని మాత్రమే కష్టాలను తీసుకువచ్చే గ్రహమే కాదు, ఒక మార్గదర్శక, స్ఫూర్తిదాయక శక్తిగా కూడా ఉంటుంది. కుంభరాశి వారికి శనిగ్రహం గతంలో అనేక సవాళ్లను, పరీక్షలను తీసుకువచ్చింది. సాధేసతి యొక్క మొదటి దశలో జన్మశని ప్రభావం వల్ల ఆర్థిక కష్టాలు, కుటుంబ సంబంధాలలో ఉద్రిక్తతలు, ఆరోగ్య సమస్యలు మొదలైనవి ఎదురయ్యాయి. ఈ సమయంలో వ్యక్తులు తమ గత చర్యలను పునఃసమీక్షించి కొత్త మార్గాలను అన్వేషించాల్సిన అవసరం ఏర్పడింది. శని యొక్క కఠినత, క్రమశిక్షణ మరియు న్యాయం పట్ల ఉన్న నిబద్ధత వల్ల ఈ దశలో అనేక మంది వ్యక్తులు ఆత్మ పరిశీలన చేశారు, తమ జీవిత లక్ష్యాలను పునర్నిర్ధారించారు. ఈ కాలంలో అనేక మంది వ్యక్తులు తమ జీవన శైలిని మార్చారు, ధనవంతులయ్యారు, కుటుంబ సంబంధాలను మెరుగుపరిచారు మరియు ఆరోగ్యపరంగా శ్రద్ధ వహించారు. జన్మశని దశ పూర్తయింది, కాని దాని ప్రభావాలు ఇంకా కొనసాగుతున్నాయి.
ఈ కాలంలో వ్యక్తులు తమ గత తప్పులను అంగీకరించి వాటి నుండి పాఠాలు నేర్చుకోవాలి. శనిగ్రహం యొక్క ఈ ప్రభావం క్రమశిక్షణ, కష్టపడి పనిచేయడం మరియు న్యాయపూర్వకంగా జీవించడం వంటి విలువలను గుర్తుచేస్తోంది. ఈ దశలో వ్యక్తులు తమ గత చర్యలను పునఃసమీక్షించి భవిష్యత్తులో మరింత ఉత్తమ మార్గాలను అన్వేషించాలి. శనిగ్రహం యొక్క ఈ ప్రభావం వ్యక్తుల జీవితంలో సవాళ్లను, పరీక్షలను తీసుకురావడం ద్వారా వారి ఆత్మవిశ్వాసాన్ని, క్రమశిక్షణను మరియు ధైర్యాన్ని పెంచుతుంది. ఈ కాలంలో వ్యక్తులు తమ గత తప్పులను అంగీకరించి వాటి నుండి పాఠాలు నేర్చుకోవాలి. తద్వారా వారు భవిష్యత్తులో మరింత విజయవంతంగా జీవించగలరు.
కుంభరాశివారికి కుటుంబం అనేది జీవితంలోని అతి ముఖ్యమైన స్థానం. ఈ రోజుల్లో september మూడు నుండి ఆరు వరకు గ్రహాల స్థితులు కుటుంబ జీవితంపై స్పష్టమైన ప్రభావాన్ని చూపిస్తున్నాయి. శని, రాహు, కేతు వంటి గ్రహాల ప్రభావం వల్ల కొన్ని చిన్న ఉద్రిక్తతలు, అనుమానాలు, భావోద్వేగ మార్పులు కుటుంబ సభ్యుల మధ్య ఏర్పడే అవకాశం ఉంది. ఈ సందర్భంలో సహనం, అవగాహన, పరస్పర ప్రేమ అనేవి సమస్యలను పరిష్కరించడానికి అత్యంత కీలకమైన అంశాలు. ప్రతి కుటుంబ సభ్యుడి అభిప్రాయాన్ని గౌరవించడం, వాదనలకు అడ్డు కాదు, కానీ సమస్యల పరిష్కారానికి నిర్మాణాత్మక చర్చలను ప్రోత్సహించడం చాలా అవసరం. ఆర్థిక సమస్యలు, వ్యక్తిగత అభిరుచుల తేడాలు, ఉద్యోగ ఒత్తిళ్లు ఇవన్నీ కుటుంబంలో వాతావరణాన్ని ప్రభావితం చేయవచ్చు. ఈ పరిస్థితులలో ప్రతి ఒక్కరూ మధుర భావంతో, ప్రేమతో, సమాధానపూర్వక దృక్పథంతో ముందుకు రావడం వల్ల సమస్యలు త్వరగా పరిష్కరించబడతాయి. చిన్న విషయాలపై అశ్రద్ధ లేదా అసహనం వ్యక్తపరిచితే సమస్యలు పెద్దవిగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి చిన్న సంఘటనను గమనించి దానికి సరైన మార్గంలో స్పందించడం అత్యంత అవసరం. ప్రత్యేకంగా వృద్ధులు, పిల్లల అవసరాలను గౌరవించడం, వారి అభిప్రాయాలను వినడం కుటుంబంలో సామరస్యాన్ని పెంపొందిస్తుంది. ఇలాగే కుటుంబ సభ్యులతో బంధాలను బలపరచడానికి ఒకరిపై ఒకరు ఆధారపడే సానుకూల వాతావరణాన్ని సృష్టించడం చాలా అవసరం. ఈ సమయంలో పూజలు, దినచర్యలో దేవతల ఆహ్వానం, నివాసంలో శాంతియుత వాతావరణం, ఒకరికొకరు సహాయం చేయడం ద్వారా కుటుంబ సమస్యలు తగ్గడం మాత్రమే కాక అనుకోకుండా వచ్చిన ఒత్తిళ్లను కూడా సులభంగా అధిగమించవచ్చు. కాబట్టి కుంభరాశివారికి ఈ రోజులలో కుటుంబ సమస్యలను అధిగమించడానికి ప్రేమ, అవగాహన, సహనం మరియు సానుకూల చర్చలలో ప్రాధాన్యత ఇవ్వడం అత్యంత అవసరం. ఈ విధంగా ఈ నాలుగు రోజులు కుటుంబంలో ఆనందం, సామరస్యము, శాంతిని కాపాడడంలో సహాయపడతాయి.
కుంభరాశివారికి ఆరోగ్యమనేది జీవితం సాగింపులో అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశం. september మూడు నుండి ఆరు వరకు గ్రహాల ప్రభావాలు ఆరోగ్యంపై సానుకూలం మరియు ప్రతికూలం రెండూ చూపే అవకాశం ఉంది.
ముఖ్యంగా శని, రాహు, కేతు ప్రభావాల వల్ల శరీరంలో తలనొప్పులు, మానసిక ఒత్తిడి, అజీర్ణం, నిద్రలేమి వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో సరైన ఆహారం, సమయానికి భోజనం, హైడ్రేషన్ మరియు వ్యాయామం ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు చిన్నగా మొదలైనా వాటిని నిర్లక్ష్యం చేస్తే పెద్ద సమస్యలుగా మారే అవకాశం ఉంది. మనస్కాంతి, ధ్యానం, ప్రాణాయామం, యోగా వంటి ఆధ్యాత్మిక మానసిక సాధనల వల్ల మానసిక ఒత్తిడిని తగ్గించి శరీరానికి కూడా శక్తిని అందించవచ్చు. ప్రతిదినపు జీవితంలో చిన్న అలవాట్లు మార్పులు, ఉదాహరణకు నిద్రపోవడంలో క్రమం, ఆహారంలో మార్గనిర్దేశం, రోజువారీ నడక లేదా వ్యాయామం ఈ నాలుగు రోజులలో ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. వైద్య సలహాలు, ఆరోగ్య పరీక్షలు అవసరమైతే వీటిని ఆలస్యం చేయకుండానే తీసుకోవడం అత్యంత ముఖ్యం. ముఖ్యంగా రక్తపోటు, మధుమేహం, గుండె సంబంధిత సమస్యలు ఉన్నవారు సులభతరం చెయ్యకుండా వైద్యుల సూచనలు పాటించాలి. మానసిక ఒత్తిడిని తగ్గించడానికి కుటుంబ సభ్యులతో మధురమైన సంభాషణలు, స్నేహితులతో అవగాహన, ధ్యానం, సంగీతం వంటి సానుకూల అలవాట్లు అవసరం. ఈ కాలంలో మనం ఆత్మవిశ్లేషణతో, శ్రద్ధతో మన శరీరాన్ని, మనస్సును, ఆత్మను సంరక్షించడం అత్యంత ముఖ్యం. ప్రతిరోజూ కొంత సమయం శాంతియుత ఆలోచనలు, ధ్యానం, యోగా చేయడం ద్వారా శక్తి, సామర్థ్యం, ఆరోగ్యం, మానసిక స్థిరత్వం పొందవచ్చు. కాబట్టి కుంభరాశివారికి ఈ నాలుగు రోజులలో శ్రద్ధ, ప్రేమ, సానుకూల దృక్పథం, సరైన ఆహార అలవాట్లు, వ్యాయామం, ధ్యానం, వైద్య సలహాలు ఇవన్నీ పాటించడం ద్వారా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని సమతుల్యంగా నిలుపుకోవచ్చు. ఈ విధంగా మన ఆరోగ్యం సుస్థిరంగా ఉండడం వల్ల జీవితం మొత్తం సుఖ సమృద్ధిగా, సాంత్వనాత్మకంగా సాగుతుంది. కుంభరాశి వారికి ఉద్యోగం మరియు వ్యాపారం రంగంలో september మూడు నుండి ఆరు వరకు గ్రహాల ప్రభావాలు కీలకంగా ఉంటాయి. ఈ కాలంలో శని, రాహు, బుధుడు వంటి గ్రహాల స్థానం, దశల ప్రభావం కారణంగా వృత్తిపరమైన జీవితం, ఉద్యోగ బాధ్యతలు, వ్యాపారంలో లాభనష్టాలు, కొత్త అవకాశాలు మొదలైనవి ప్రత్యక్షంగా ప్రభావితమవుతాయి. శనిగ్రహం క్రమశిక్షణ, పట్టుదల, సమయపాలనపై గొప్ప ప్రభావం చూపుతుంది. అందువల్ల ఉద్యోగస్తులు తమ పనులను క్రమశిక్షణతో సమయానికి పూర్తి చేయడం ద్వారా ఉన్నతమైన ఫలితాలను పొందగలరు. వ్యాపారంలో పెట్టుబడులు, కాంట్రాక్టులు, డీల్స్ మరియు ఇతర వ్యాపార నిర్ణయాలలో జాగ్రత్త, విశ్లేషణ, ఆలోచన అత్యంత అవసరం.
ఈ సమయంలో ఏకకాలంలో ఎక్కువ బాధ్యతలు రావచ్చు, కానీ ఓపిక, ధైర్యం, సమయపాలనతో వాటిని అధిగమించడం సాధ్యమవుతుంది. కొత్త వ్యాపార ఆలోచనలు, ప్రాజెక్టులు ప్రారంభించడం కొంచెం జాగ్రత్తతో చెయ్యాలి, ఎందుకంటే రాహు ప్రభావం అనూహ్య మార్పులు, అప్రమత్తత అవసరాన్ని సూచిస్తుంది. ఉద్యోగస్తులు కార్యాలయంలో మధుర సంబంధాలు, సహచరులతో సమన్వయం, బృంద పని ద్వారా ప్రతికూల పరిస్థితులను సులభతరం చేయవచ్చు. వ్యాపార రంగంలో ఖర్చులు, పెట్టుబడులు, లాభాలపై క్రమశిక్షణ వహించడం అత్యంత ముఖ్యమని శనిగ్రహం సూచిస్తుంది. మన నిర్ణయాలు, పనితీరు, ప్రతిక్రియ, ప్రతి నిర్ణయం నేరుగా ఫలితాలను ప్రభావితం చేస్తాయి. ఈ రోజుల్లో కష్టాలు, సమస్యలు, ఒత్తిడి ఎదురైనా అవి మన వ్యక్తిగత నైపుణ్యాలను, ప్రతిభను, సహనం, సమస్య పరిష్కార సామర్థ్యాన్ని పెంచే అవకాశంగా మారుతాయి. వార్షిక ప్రణాళికలు, ప్రాజెక్ట్ సమీక్షలు, కొత్త ఒప్పందాలపై జాగ్రత్తగా పరిశీలించడం, నిర్ణయాలు తీసుకోవడం, అవసరమైతే నిపుణుల సలహాలు తీసుకోవడం ద్వారా వ్యాపార మరియు ఉద్యోగ సంబంధిత సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించవచ్చు. ఈ నాలుగు రోజులలో కుంభరాశి వారికి సానుకూల దృక్పథం, క్రమశిక్షణ, ప్రతిభ, పట్టుదల, ధైర్యం ఇవన్నీ వృత్తిపరమైన జీవితంలో విజయాన్ని సాధించడంలో ప్రధానంగా సహాయపడతాయి. ఈ విధంగా కుంభరాశి వారికి ఈ నాలుగు రోజులు వ్యాపారం, ఉద్యోగం రంగంలో సమస్యలను అధిగమించి లాభాలు, అవకాశాలు మరియు ఎదుగుదల సాధించడానికి అనుకూలంగా ఉంటాయి. మరి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
కుంభరాశి వారికి ఆర్థిక పరిస్థితులు september మూడు నుండి ఆరు వరకు గ్రహాల ప్రభావం ప్రకారం ప్రత్యేకంగా ప్రభావితమవుతాయి. శని, రాహు, బుధుడు వంటి గ్రహాల స్థానం ఆర్థిక వ్యవహారాలపై నేరుగా ప్రభావం చూపిస్తుంది. ఈ సమయంలో ఖర్చులు, పెట్టుబడులు, లాభనష్టాలు, సంపద నిర్వహణపై జాగ్రత్త అవసరం. శనిగ్రహం క్రమశిక్షణ, పట్టుదల, సమయపాలనను సూచిస్తుంది. అందువల్ల కుంభరాశివారు ఆర్థిక వ్యయాలను ముందస్తుగా ప్రణాళిక చేసుకోవడం, అనవసర ఖర్చులను నివారించడం అవసరం. రాహు ప్రభావం కొన్ని అనూహ్య, అప్రత్యేక ఖర్చులు, ఆకస్మిక పరిస్థితులను సూచించవచ్చు. కాబట్టి ఏ నిర్ణయాలను తీసుకోవాలంటే ముందుగా విశ్లేషణ, పరిశీలన చేయడం అత్యంత ముఖ్యం. ఈ రోజుల్లో పెట్టుబడులు, పెట్టుబడుల విధానం, కొత్త ఆర్థిక నిర్ణయాలు ఇవన్నీ జాగ్రత్తగా చెయ్యాలి. పొదుపు, ఆర్థిక సంక్రమణ, ఖర్చుల పట్ల జాగ్రత్త అనే విలువలు ఈ కాలంలో మరింత ముఖ్యం అవుతాయి. ఉద్యోగస్తులు వారి జీతం, బోనస్, ఇతర ఆర్థిక వనరులను సక్రమంగా ఉపయోగించి అవసరమైనట్లయితే పొదుపు అలవాట్లను పెంపొందించడం ద్వారా ఆర్థిక భద్రతను సాధించవచ్చు.
వ్యాపారంలో లావాదేవీలు, పెట్టుబడులు, కాంట్రాక్టులు జాగ్రత్తగా పరిశీలించడం, నష్టాలు తక్కువగా ఉండే విధంగా నిర్ణయాలు తీసుకోవడం అవసరం. అప్పుడప్పుడు మధుర ఆలోచనలు, ఆర్థికపరంగా సమగ్ర ప్రణాళికలు, నిపుణుల సలహాలు, కుటుంబ సభ్యులతో ఆర్థిక అంశాలపై చర్చలు ఆర్థిక సమస్యలను నివారించడంలో సహాయపడతాయి. ఈ నాలుగు రోజులలో కుంభరాశివారికి ఆర్థిక సమస్యలను అధిగమించడం, లాభాలను పెంచడం, పెట్టుబడులను సురక్షితంగా నిర్వహించడం సాధ్యం. శనిగ్రహం సూచించిన విధంగా క్రమశిక్షణ, పట్టుదల, సమయపాలన పాటించడం ద్వారా ఆర్థికపరంగా స్థిరత్వాన్ని పొందవచ్చు. ఈ విధంగా కుంభరాశివారు ఈ రోజుల్లో ఆర్థిక సమస్యలను సులభంగా అధిగమించి భవిష్యత్తులో సంపద, విజయాలను సాధించడానికి అనుకూలంగా ఉంటారు. ఈ సమయంలో ధైర్యం, విశ్లేషణ, నిబద్ధత మరియు జాగ్రత్త ఇవన్నీ కుంభరాశివారి ఆర్థిక విజయం, సమస్యల పరిష్కారం మరియు సంపద పెరుగుదలలో కీలకంగా మారుతాయి. కుంభరాశివారికి విద్యార్థిగా ఉన్నవారికి september మూడు నుండి ఆరు వరకు గ్రహాల స్థితులు చదువుపై ప్రత్యేక ప్రభావం చూపిస్తున్నాయి. ఈ సమయంలో బుధుడు మరియు గురుగ్రహాల అనుకూల స్థానం విద్యార్థుల విజయం, అవగాహన, జ్ఞాన పెరుగుదలకు సహాయపడుతుంది. అయితే రాహు మరియు శని ప్రభావం కొంత అస్పష్టత, ఆలస్యం, అవగాహన లోపం, ఒత్తిడి వంటి పరిస్థితులను కూడా సృష్టించవచ్చు. అందువల్ల ఈ నాలుగు రోజులలో విద్యార్థులు తమ పఠనంలో క్రమశిక్షణ, సమయపాలన మరియు సతత ప్రయత్నానికి ప్రాధాన్యత ఇవ్వడం అత్యంత అవసరం. సరిగ్గా అధ్యయనం చేయడం, ముఖ్యమైన విషయాలను గుర్తించడం, ప్రాక్టీస్, రివిజన్ ద్వారా సమస్యలను అధిగమించవచ్చు. విద్యార్థులు పరీక్షలకు సన్నాహకంగా ముందస్తుగా ప్రణాళిక వేసి చదువుకోవడం, ప్రతి అంశంపై అవగాహన పెంపొందించడం ద్వారా గ్రహాల ప్రతికూల ప్రభావాలను తగ్గించవచ్చు. విద్యార్థుల మానసిక స్థితి, ధైర్యం, మేధస్సు కూడా ఈ సమయంలో సవాళ్లకు లోనవుతుంది. కాబట్టి ఒత్తిడి, భయాలు, ఆందోళనలను తగ్గించడానికి ధ్యానం, ప్రాణాయామం, యోగా వంటి ఆధ్యాత్మిక సాధనల ద్వారా మానసిక స్థిరత్వం పెంపొందించడం సహాయపడుతుంది. ఈ కాలంలో గురుగ్రహం సానుకూల ప్రభావం వల్ల అధ్యాపకులు, మెంటార్లు, స్నేహితులు అందించే సలహాలు, సూచనలు విద్యార్థులకు మరింత ప్రయోజనకరంగా ఉంటాయి. కొత్త విషయాలను నేర్చుకోవడం, అవగాహన పెంపొందించడం, ప్రాక్టికల్ అనుభవం ద్వారా విజయం సాధించవచ్చు. రాహు ప్రభావం కొన్ని సమస్యలు, ఆలస్యాలు, అప్రమత్తత అవసరాన్ని సూచిస్తుంది. కాబట్టి ప్రతి అధ్యయనాన్ని జాగ్రత్తగా, స్థిరమైన దృష్టితో చేయాలి.
విద్యార్థులు ఈ రోజుల్లో తమ చదువులో సమస్యలు ఎదురైనా క్రమశిక్షణ, సమయపాలన, పట్టుదల మరియు సహనం ద్వారా అవి అధిగమించవచ్చు. ఈ నాలుగు రోజులలో ప్రతిదినం ఒక చిన్న ప్రణాళిక, పాఠ్య విషయాలపై అవగాహన, సమగ్ర అధ్యయనం చేయడం, అవసరమైతే సలహాలు తీసుకోవడం విద్యార్థి విజయానికి కీలకంగా ఉంటుంది. కాబట్టి కుంభరాశి విద్యార్థులు ఈ రోజుల్లో స్థిరమైన దృక్పథం, క్రమశిక్షణ మరియు పట్టుదలతో చదువులో ఆవిష్కరణ, విజయం మరియు మేధో సామర్థ్యం పెంపొందించుకోవచ్చు. ఈ విధంగా september మూడు నుండి ఆరు వరకు కుంభరాశి విద్యార్థులకు విద్యలో సమస్యలను అధిగమించి సులభంగా విజయం సాధించడానికి అనుకూల కాలంగా ఉంటుంది.
కుంభరాశి వారికి నవగ్రహాల ప్రభావం జీవితంలోని ప్రతి రంగంలో స్పష్టంగా ప్రతిఫలిస్తుంది. సూర్యుడు, చంద్రుడు, మంగళుడు, బుధుడు, గురు, శుక్రుడు, శని, రాహు, కేతు వీరు కేవలం వ్యక్తిగత లక్షణాలనే ప్రభావితం చెయ్యరు. మన జీవితంలో ఎదురయ్యే సవాళ్లు, సమస్యలు, అవకాశాలను కూడా సూచిస్తారు. ఈ గ్రహాల స్థితి కుంభరాశి వారి ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక పరిస్థితులు, కుటుంబ సంబంధాలు, ప్రేమ, విద్య, ఆరోగ్యం, ఆధ్యాత్మిక ప్రగతి వంటి అన్ని రంగాలలో అనేక మార్పులను తీసుకొస్తుంది. అందుకే కుంభరాశివారు ఈ గ్రహాలను గౌరవించడం, వారి సూచించిన మార్గదర్శకాలను అనుసరించడం, వాటి ప్రభావాన్ని సానుకూలంగా మార్చుకోవడం అత్యంత ముఖ్యమని జ్యోతిష్య శాస్త్రం సూచిస్తుంది. నవగ్రహాలను ప్రార్థించే సమయంలో ప్రతి గ్రహానికి ప్రత్యేక మంత్రాలు ఉచ్చరించాలి. సూర్యుడికి ఓం నమః సూర్యాయ, చంద్రుడికి ఓం చంద్రాయ నమః, మంగళుడికి ఓం మంగళాయ నమః, బుధుడికి ఓం బుధాయ నమః, గురువుకు ఓం బృహస్పతయే నమః, శుక్రునికి ఓం శుక్రాయ నమః, శనియకు ఓం శనైశ్చరాయ నమః, రాహుకు ఓం రాహవే నమః మరియు కేతుకు ఓం కేతవే నమః అని మంత్రాలు ఉచ్చరించాలి. ప్రతి గ్రహానికి ఈ మంత్రాలను కనీసం పదకొండు సార్లు జపించడం శుభప్రదమైన ఫలితాలను అందించగలదు. సూర్యుడు శక్తి, అధికారం, ధైర్యం, స్వీయ విశ్వాసాన్ని కల్పిస్తాడు. కాబట్టి ఈ రోజుల్లో కుంభరాశివారిలో స్వీయ శక్తి, సమర్థత, ధైర్యం పెంపొందించడం ద్వారా జీవితంలో ఎదురయ్యే సమస్యలను అధిగమించవచ్చు. చంద్రుడు భావోద్వేగాలు, మానసిక స్థితి, సంతాన అనుభూతులను ప్రభావితం చేస్తాడు. ఈ కాలంలో భావోద్వేగ పరిమితి, ఓపిక, కుటుంబంతో మధుర సంబంధాలను నిలుపుకోవడం అత్యంత ముఖ్యం అవుతుంది. మంగళుడు ధైర్యం, సంకల్పం, శక్తి, వివాహ, వ్యాపార నిర్ణయాలను ప్రభావితం చేస్తాడు. కాబట్టి వ్యాపార నిర్ణయాలు తీసుకోవడంలో ధైర్యం, అవగాహన, సమగ్ర విశ్లేషణ అవసరం.
బుధుడు విద్య, జ్ఞానం, మేధో సామర్థ్యం, వ్యాపార నైపుణ్యాలు మరియు స్నేహం వంటి అంశాలను ప్రభావితం చేస్తాడు. విద్యార్థులు మరియు వ్యాపారస్తులు ఈ కాలంలో బుధగ్రహ ప్రభావాన్ని వినియోగించి తమ జ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చు. గురు లేదా బృహస్పతి విద్య, ధర్మం, ఆర్థిక స్థిరత్వం, గౌరవం, కీర్తి వంటి అంశాలను ప్రతిబింబిస్తాడు. కాబట్టి కుంభరాశివారికి ఈ రోజుల్లో మంచి నిర్ణయాలు తీసుకోవడం, ధర్మపరమైన మార్గంలో ఆర్థిక, వృత్తిపరమైన లాభాలను సాధించడం సులభం అవుతుంది. శుక్రుడు ప్రేమ, సంపద, కళలు, సౌందర్యం, ఆహ్లాదాన్ని సూచిస్తుంది. కాబట్టి ఈ కాలంలో ప్రేమ సంబంధాలు, సృజనాత్మక పనులు, ఆర్థిక లాభాలు, సౌందర్య పరిరక్షణపై దృష్టి పెట్టడం మంచిది. శని కర్మ, కష్టాలు, ఆత్మపరిశీలన, పట్టుదల, సహనం ద్వారా మన వ్యక్తిత్వాన్ని గాఢతరం చేస్తాడు. కాబట్టి కుంభరాశివారు శని ప్రభావాన్ని గౌరవిస్తూ క్రమశిక్షణ, పట్టుదల, సమయపాలన పాటించడం ద్వారా జీవితంలో స్థిరత్వాన్ని పొందవచ్చు. రాహు అనూహ్య మార్పులు, అస్థిర పరిస్థితులు, ఆశ, పరీక్షలను సూచిస్తాడు. కాబట్టి ఈ రోజుల్లో రాహు ప్రభావాన్ని సానుకూలంగా మార్చేందుకు జాగ్రత్త, అవగాహన, సమగ్ర పరిశీలన అవసరం. కేతు ఆధ్యాత్మికత, లోతైన జ్ఞానం, విభజన, ఆత్మ విశ్లేషణ ద్వారా మన ఆత్మ వికాసానికి మార్గం చూపుతాడు. కాబట్టి ఆధ్యాత్మిక సాధన, ధ్యానం, యోగా, మంత్రజపం ఇవన్నీ మనకు సానుకూల మార్గంలో ప్రభావం చూపిస్తాయి. నవగ్రహాల ప్రభావాన్ని సానుకూలంగా మార్చడానికి కుంభరాశివారు ప్రతిరోజూ మంత్రజపం, పూజలు, దానధర్మం, సత్యం పాటించడం, ఆధ్యాత్మిక సాధనలో భాగస్వామ్యం అవడం అత్యంత ముఖ్యం. ఉదయం సాయంత్రం ప్రార్థనలు, నివాసంలో శాంతియుత వాతావరణం, కుటుంబ సభ్యులతో సహకారం ఇవన్నీ నవగ్రహాల అనుకూల ప్రభావాన్ని పెంచుతాయి. అదృష్ట రంగాలు, అదృష్ట సంఖ్యలు, మంచి ఆచారాలు, మంత్రజపం వీటిని పాటించడం ద్వారా కుంభరాశి వారి ఆర్థిక స్థిరత్వం, ఉద్యోగంలో పురోగతి, వ్యాపార లాభాలు, కుటుంబ శాంతి, ఆరోగ్యం, విద్య, ప్రేమ సంబంధాల పరిపూర్ణత సాధించవచ్చు. ఈ విధంగా కుంభరాశివారు నవగ్రహాలను గౌరవిస్తూ, సూచించిన పద్ధతులను పాటిస్తూ క్రమశిక్షణ, పట్టుదల, ధైర్యం, అవగాహన, ప్రేమ, శాంతి, ఆధ్యాత్మికత ఇవన్నీ ప్రతిరోజూ అనుసరించడం ద్వారా జీవితం సుఖ సమృద్ధిగా, విజయవంతంగా మారుతుంది. ఈ నాలుగు రోజుల్లో ప్రత్యేకంగా september మూడు నుండి ఆరు వరకు కుంభరాశివారి జీవితంలో నవగ్రహాల ఆశీసులు, మార్గదర్శకత్వం, శక్తి అన్ని ఫలితాలను తీసుకువచ్చే అనుకూల సమయం అవుతుంది.
మిత్రులారా, ఈరోజు మనం కుంభరాశి september మూడు నుండి ఆరు వరకు గ్రహాల ప్రభావాలు, కుటుంబ, ఆరోగ్యం, వృత్తి, ఆర్థిక పరిస్థితులు, విద్య, ప్రేమ సంబంధాలు, ప్రారంభించవలసిన పనులు, అదృష్టరంగాలు, నవగ్రహాల ప్రాధాన్యత మరియు మంత్రాలను వివరంగా చర్చించాం.
ఈ నాలుగు రోజులలో ప్రతిదినం జాగ్రత్త, పట్టుదల, అవగాహన, ఓపిక మరియు ధ్యానం పాటించడం ద్వారా మన జీవితంలో సమస్యలను అధిగమించి విజయాన్ని, శాంతిని, సంపదను పొందవచ్చు. మన ఛానల్ను ఆదరిస్తూ వీడియో చివరికి చేరుకున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఈ సమాచారాన్ని మీ జీవితంలో అనుసరించి గ్రహాల అనుకూల ప్రభావాలను పొందగలుగుతారని నమ్ముతున్నాం. దయచేసి కామెంట్లో మీ అభిమాన గ్రహానికి సంబంధించిన మంత్రాన్ని లిఖించి ఆ ఆశీస్సులు పొందడంలో భాగస్వామ్యమవ్వండి. మరిన్ని rasiphalalu, జ్యోతిష్య సూచనలు మరియు మంత్రాల కోసం మా astrologytopic ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. మీ జీవితంలో సుఖ సమృద్ధి, ఆరోగ్యం, శాంతి మరియు విజయాలు ఎల్లప్పుడూ కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.